Hi friends, welcome to our channel Telugu Muchata. Mahanati Savitri గారు చాలా పేద కుటుంబం నుంచి సినిమాల్లోకి వచ్చి ఆనతి కాలంలోని స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. మహానటిగా పేరు సంపాదించుకున్నారు. ఎంత వేగంగా ఎదిగారో అంతే వేగంగా కిందకు పడిపోయారు. ఆమె జీవితమే విషాదంగా ముగిసింది. సావిత్రి గారి జీవితం సినిమా రంగంలో ఉన్న ఎంతో మందికి గుణపాఠంగా చెప్తుంటారు. మరి సావిత్రి గారు చేసిన తప్పేంటి? సావిత్రి గారు జెమినీ గణేశన్తో ప్రేమలో పడ్డారు. ఆయనకి అప్పటికే పెళ్లి అయిందని తెలిసినా కూడా రెండో పెళ్లి చేసుకున్నారు. ఆయన మోసం చేశాడని చెప్పి డిప్రెషన్ లోకి వెళ్లిపోయారు. దీనికి తోడు అయితే సావిత్రి గారు ఆర్థికంగా మానసికంగా డౌన్ అయిపోయారు. దీంతో మరింత తాగుడికి బానిసగా మారి తన జీవితాన్ని నాశనం చేసుకున్నారు. అయితే ఇది మాత్రమే కాదు, సావిత్రి కెరియర్ రాంగ్ రూట్ లోనే వెళ్ళడానికి, ఆమె డౌన్ కావడానికి, ఆర్థికంగా మానసికంగా మరింత డౌన్ కావడానికి మరో కారణం కూడా ఉంది. అదే దర్శకురాలుగా మారడం. ఆమె కెరియర్ పీక్ లో ఉన్న సమయంలోనే దర్శకురాలుగా మారి నిర్మాతగా టర్న్ తీసుకున్నారు. తన భర్త అయిన జెమినీ గణేశన్ కి తెలియకుండా ఆమె డైరెక్షన్ చేశారు. తానే సినిమాలు నిర్మించారు కూడా. ఆయన చెప్పినా వినకుండా సినిమాలు చేసి నిరాశపడ్డారు. ఈ క్రమంలోని ఇద్దరి మధ్య గొడవ మరింతగా పెరిగింది. నటిగా స్టార్ గా వెలిగిన ఆమె దర్శకురాలుగా నిర్మాతగా బాధలు పడడం ఏ ఆర్టిస్టుకైనా చాలా ఇబ్బందికరమైన విషయం. అయితే తాజాగా దర్శకుడైన నటుడు హర్షవర్ధన్ ఈ విషయాన్ని తెలిపారు. నటుడిగా చేయడం సుఖం, దర్శకులుగా మారితే ఇక ఆ సినిమాలు ఆడకపోతే మానసికంగా చాలా కృంగిపోతాం, ప్రశాంతత కోల్పోతాం, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాం. అయితే సావిత్రి గారి విషయంలో కూడా అదే జరిగిందన్నారు. అసలే భర్త విషయంలో, కుటుంబం విషయంలో ఆమె ఇబ్బందుల్లో ఉన్నారు. దీనికి తోడు ఇలా డైరెక్షన్ చేసి నిర్మాతగా మారి చాలా డబ్బులు కోల్పోయారు. నటిగా అవకాశాలను కూడా కోల్పోయారు. ఇదంతా ఆమెకు పెద్ద దెబ్బగా మారిందన్నారు హర్షవర్ధన్. అలా కాకుండా మంచి పాత్రలు చేసేందుకు ప్రయారిటీ ఇచ్చి ఉంటే ఆమె కెరియర్ మరోలా ఉండేదని, ఉన్నంతకాలం రాణిలా వెలిగిందన్నారు నటుడు హర్షవర్ధన్. ప్రస్తుతం ఆయన చేసిన ఈ కామెంట్లు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక సావిత్రి గారు రెండు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించారు. హీరోయిన్ తర్వాత తల్లి పాత్రలో కూడా నటించి మెప్పించారు. ఇక దర్శకురాలుగా, నిర్మాతగా ప్రాప్తం, మాతృదేవత, చిన్నారి పాపాలు, కుషండే ఉల్లం, వింత సంసారం వంటి సినిమాలను రూపొందించారు. ఇందులో దాదాపు అన్ని సినిమాలు కూడా పరాజయం పొందాయి. సావిత్రి గారు ఇప్పటికీ కూడా ప్రేక్షకుల్లో మహానటిగా ఓ వెలుగు వెలుగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.